టీవీ ఫిఫ్టీన్ న్యూస్కి స్వాగతం తప్పిపోయిన తన కూతురు తల్లి చెంతకు చేరడంతో ఆ తల్లి ఆనందానికి హద్దులు లేవు తన కూతుర్ని తిరిగి తన వద్దకు చేర్చిన నర్సీపట్నం పోలీసులకు ధన్యవాదాలు తెలియజేసింది వివరాల్లోకి వెళితే అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఎనిమిదవ తరగతి చదువుకుంటున్న చిలకుర్తి శ్రీవర్షిని పదమూడు సంవత్సరాల వయసు గల ఈ చిన్నారి గత నెల ఎనిమిదవ తేదీన కనిపించకుండా పోయింది బాలిక తల్లి మహేశ్వరి ఇచ్చిన ఫిర్యాదుపై నర్సీపట్నం టౌన్ పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి నర్సీపట్నం డిఎస్పీ పి శ్రీనివాసరావు నర్సీపట్నం టౌన్ ఎస్ఐ మరో ఇరవై మంది సిబ్బందితో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి స్కూల్స్ హాస్టల్ మరియు బాలిక బంధువుల ఇంటి వద్ద అలాగే అన్ని జిల్లాల మహిళా పోలీస్ స్టేషన్లలో బాలిక వివరాలను ఫోటోలను పంపించి ఎంక్వైరీ చేయించారు అలాగే మిస్ అయిన శ్రీవర్షిని వివరాలను సోషల్ మీడియాలో ఇతర మాధ్యమాల ద్వారా ప్రసారం చేయించారు బాలిక మిస్సింగ్ కేసు ప్రత్యేక టీంలో నర్సీపట్నం ట్రైని డిఎస్పి చైతన్య ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దర్యాప్తు చేపట్టారు నర్సీపట్నంలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నర్సీపట్నం డిఎస్పీ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాజమండ్రిలో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారి వద్ద శ్రీవర్షిని ఉందని సమాచారం వచ్చిందన్నారు సమాచారం రావడంతో వెంటనే పోలీసులు రాజమండ్రి వెళ్లి బాలికను తీసుకొచ్చి గురువారం సాయంత్రం బాలిక తల్లికి సమాచారం ఇచ్చారు బాలిక గత నెల నాలుగవ తేదీన ఉదయం బాలిక ఉంటున్న హాస్టల్ నుంచి నర్సీపట్నం ఆర్టీసీ క్యాంప్లెక్స్ లో అనకపల్లి వెళ్లే బస్సు ఎక్కి రైల్వే స్టేషన్ కు వెళ్లి ట్రైన్ లో రాజమండ్రి వెళ్లిపోయిందని అక్కడ పోలీసులు చైల్డ్ వెల్ఫేర్ వారికి అప్పజెప్పడం జరిగిందని బాలికను తల్లి మహేశ్వరికి అప్పగించామని తెలిపారు బాలిక మిస్సింగ్ కేసును ఛేదించిన ట్రైన్ డిఎస్పీ చైతన్యని అతని సిబ్బందిని డిఎస్పీ పి శ్రీనివాసరావు అభినందించారు కాగా మిస్ అయిన బాలిక శ్రీవర్షిని తల్లి మహేశ్వరి నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావుకు సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతూ పోలీసు వారు చక్కగా స్పందించి మా అమ్మాయిని మాకు అప్పగించినందుకు చాలా సంతోషంగా ఉందని ఆనంద బాష్పాలతో తెలిపారు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుంచి తురుకబడి స్కూల్కి వెళ్తాను అని చెప్పేసి అమ్మాయి నాలుగు నెల ఎనిమిదవ తేదీన వెళ్ళిందండి ఈ అమ్మాయి అక్కడ ఎయిత్ క్లాస్ అవుతుంది అమ్మాయి ఈ అమ్మాయి అయితే నేటివ్ అయితే నర్సింగ్ ఎలమంచులి అమ్మాయిది అయితే వెళ్ళి అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళారు స్కూల్కి వెళ్ళకపోయేసరికి నైట్ వరకు వాళ్ళు వెతికారు అమ్మాయి రాలేదని చెప్పేసి తర్వాత ఎప్పుడైతే రాలేదో ఇమీడియట్గా వచ్చి మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రోజునే మన ట్రైనింగ్ ప్రొబిషనరీ డిఎస్పి గారు దీన్ని గర్ల్ మిస్సింగ్ కేసు కింద రిజిస్ట్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన వెంటనే ఇమీడియట్గా అన్నీ టీమ్స్ ఫామ్ చేసి ప్రతి చోట కూడా ఈ సీసీ కెమెరాస్ అట్లాగే ఆర్టీసీ కాంప్లెక్స్లోని అనకాపల్లి వరకు ఉన్న సీసీ కెమెరాస్ ఈ తుని వరకు ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది టీమ్స్ ఫామ్ చేసి ప్రతి జిల్లాకు కూడా పంపించామంట ప్రతి జిల్లాకు కూడా పంపించి ప్రతి జిల్లాలోని ఉన్న డిసి అదే మన డీసీఆర్బీలకి అట్లాగే ఉమెన్ పోలీస్ స్టేషన్కి పంపించి ఈ జిఎంఎస్ మహిళా పోలీసుల ద్వారా ప్రతి గ్రూప్లో కూడా షేర్ చేయించాం షేర్ చేయించి ఎఫర్ట్స్ చేశాము రోజు కూడా ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయి మిస్ అయింది ఇంతవరకు ట్రేస్ కాలేదని చెప్పేసి ఎస్పి గారు కూడా రోజు సెల్ కాన్ఫరెన్స్లో రివ్యూ చేయడం దానికి మేము సమాధానం చెప్పడం ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం కూడా మేము చేయడం జరిగింది లోగా అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా కూడా వైరల్ చేస్తాం మేము మళ్ళీ ఈ ఫొటోస్ అన్నీ ఇప్పుడు అందరూ వాట్సాప్ గ్రూప్లో స్టేటస్లు పెట్టుకుంటూ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ రివార్డ్ కూడా ఇస్తాము అని చెప్పేసి మీ ద్వారా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది ప్రొబిషనరీ డిఎస్పి గారు నర్సీపట్నం నుంచి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా అంటే ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ హోదాలో ఆయన ఎల్మంతులి సర్కిల్లో ఉంటున్నారు ఉంటూ కూడా ఈ కేసుని పర్ష్యూ చేస్తూ ఆయనకున్న సర్కిల్ ద్వారా వాళ్ళ రిలేషన్స్ వి సర్కిల్ ద్వారా ఆయన ఓన్ ఎఫర్ట్స్ చేస్తూ ఈ అంగన్వాడీ టీచర్స్కి అట్లాగే ఐసిడిఎస్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం జరిగింది ఆయన నెట్ ఆఫ్ ఏలూరు రేంజ్ అనమాట సార్ దాంతో అక్కడున్న పరిచయాల ద్వారా అక్కడ ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి ట్రై చేసేసరికి వెంటనే ఇమీడియట్గా ఆయనకు ఒక మెసేజ్ వచ్చింది ఆమె ఐసిడిఎస్ వాళ్ళ వాళ్ళ తాలూకా అండర్లో ఉంది అని చెప్పేసి తెలిసిన ఇమీడియట్గా ట్రైన్ డిఎస్పి గారు అక్కడికి వెళ్ళడం అక్కడికి వెళ్ళి అమ్మాయినేమో ట్రేస్ చేశారు బట్ అమ్మాయి వెంటనే ఒప్పుకోలేదు నేను కాదు అని చెప్పేసి దబాయించింది అట్లాగే వాళ్ళకి ఇచ్చిన అడ్రస్లు కూడా ఏంటంటే అన్నీ కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట తల్లి పేరు కానీ తండ్రి పేరు కానీ ఊరు పేరు కానీ ఇవన్నీ కూడా పర్టికులర్స్ అన్నీ కూడా తప్పించి ఇంటి దగ్గర సరిగ్గా చూడడం లేదు అల్లుగు వచ్చేసానని చెప్పేసి అక్కడ వెళ్తే అక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి మన వాళ్ళు పోలీసులే అబ్జెప్పారు అబ్జెప్పిన తర్వాత వా అమ్మాయిని అక్కడ చే చేర్చుకున్నారనమాట తర్వాత ఈ కేసులో అంటే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినా కూడా ఆ కేసులో ఎఫర్ట్స్ పెట్టి మన టైన్ డిఎస్పి గారు చైతన్య గారు అమ్మాయిని ట్రేస్ చేసి తీసుకొని వచ్చారు తీసుకొచ్చి తల్లిదండ్రులకి ఈరోజు అంటే అబ్జెప్ జరుగుతుంది వాళ్ళకి అందుకుగాను ముందు అయినట్టి ఎస్పీ గారికి ఎస్పీ గారు కూడా ఈరోజు సెల్ కాన్ఫరెన్స్లో ఎప్రిషియేట్ చేశారు అట్లాగే మా తండ్రిని కూడా అభినందన తెలియజేస్తున్నాము అంటే మా భయం ఏంటంటే అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది ఏంటి ఏమైపోయింది చాలా ఎఫర్ట్స్ అయితే ఈవెన్ కడప వరకు కూడా పంపించాం టీమ్స్ని ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ తాలూకా రిలేటివ్స్ ఇంటికి కానీ వెళ్ళిందేమో అని సెలవులు ఇచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇంటికి కూడా మేము పంపించడం జరిగింది టీమ్స్ ఎప్పటికప్పుడు ఎవ్రీడే కూడా ఎఫర్ట్స్ చేస్తూ చేసాము లక్కీగా ఈరోజు అమ్మాయి ట్రేస్ అయింది అందరికీ కూడా థ్యాంక్ యూ అండి